హాయ్ అండి, సింపుల్గా టేస్టీగా మునక్కాయ జీడిపప్పు గ్రేవీ కర్రీ అయితే చేసుకుందాం. ఇది చపాతీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ఒక 20 జీడిపప్పు బద్దలు తీసుకుని వాటర్ పోసుకుని గంట పాటు నానబెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడయ్యాక 3 మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసిన ముక్కలు, 2 పచ్చిమిర్చిలు కట్ చేసిన ముక్కలు వేసుకుని ఉల్లిపాయ సగం మగ్గింది అనుకున్నప్పుడు 2 మునక్కాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఉల్లిపాయ మునక్కాయ ముక్కలు కలిపి మగ్గించుకున్నాక మీ రుచికి సరిపడా ఉప్పు, 2 టీ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లిలో ఉన్న పచ్చిదనం పోయాక నానబెట్టి ఉంచుకున్న జీడిపప్పు బద్దలు కూడా వేసుకుని మునిగే వరకు వాటర్ పోసుకుని మూత పెట్టుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో తీసి తిప్పుతూ దగ్గర పడే వరకు ఉడికించుకోండి. మీకు కానీ జీడిపప్పు నానబెట్టుకోవడం ఇష్టం లేకపోతే లైట్గా ఫ్రై చేసుకునైనా కర్రీ లాస్ట్లో కలుపుకోవచ్చండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తప్పకుండా ఈ మునక్కాయ జీడిపప్పు కర్రీని మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.